నందవరం మండల ప్రజలందరూ కూడా ప్రశ్నించండి. అదనపు వస్తువులను అరికట్టండి. గ్యాస్ డెలివరీ బిల్లులో ఎనిమిది వందల యాభై మూడు ప్రభుత్వం అన్ని రకాల ఛార్జీలు కలుపుకొని నిర్ణయించబడితే మరి మనం అదనంగా ఎనిమిది వందల యాభై మూడు నుండి తొమ్మిది వందలు రూపాయలు వరకు ప్రజలు ఇవ్వడం, ఏజెన్సీ వారు అదనంగా ప్రజల వద్ద నుండి తీసుకోవడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నిస్తూ, అలాగే ఈ అదనపు వసూళ్లు తీసుకుంటున్నటువంటి గ్యాస్ ఏజెన్సీలు గాని డెలివరీ వ్యక్తులు గాని వీరికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో ఒకసారి మండల ప్రజలందరూ ఆలోచించి ప్రశ్నించి అదనపు వసూళ్లను జరగకుండా చూడాలని సమస్త లోకానికి విన్నవించుకుంటున్నాం. గవ్వల నారాయణ, నందవరం బిజెపి పార్టీ మండల ప్రధాన కార్యదర్శి.
మండల ప్రజలందరికీ బీజేపీ పార్టీ వారు విన్నవించుకుంటున్నటువంటి విన్నపము, కలెక్టర్ ఆదేశాల మేరకు పదిహేను కిలోమీటర్ల పరిధిలో ఎటువంటి ఛార్జెస్ వసూలు చేయకుండా డోర్ డెలివరీ చేయాలనేటువంటిది కలెక్టర్ గారి ప్రభుత్వం యొక్క ఆదేశాలు. మరి మన నందవరం మండలంలో ఈ రెండు రకాల ఏజెన్సీ వారు అదనంగా గ్యాస్కి డబ్బులు వసూలు చేయడం అంటే దాదాపుగా నలభై ఏడు రూపాయలు ఎక్కువగా తీసుకోవడం, ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు బిల్లులో ఉంటే తొమ్మిది వందల రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఏజెన్సీ వారు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజల యొక్క ప్రశ్నించకపోవడం, అలాగే ఈ యొక్క ఏజెన్సీ వారు కూడా అదనపు రూపాయలను వసూలు చేయడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయము. కాబట్టి ఇక ముందైనా ఏజెన్సీ వారు అలాగే ప్రజలు కూడా ప్రశ్నించి ఎటువంటి అదనపు డబ్బులు తీసుకోకుండా గ్యాస్ని తీసుకోవాలని ప్రజలకి, అటు అధికారులకి, అలాగే ఇటు ఏజెన్సీ వారికి నందవరం మండల బీజేపీ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఇలాగే వసూలు చేస్తే తగిన చర్యల్ని అలాగే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాము. గవ్వ మండల ప్రధాన కార్యదర్శి.